అడంగల్, 1B register, 22A జాబితాలను అందుబాటులో ఉంచుతారు. 2019కి ముందు భూమి రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
రెవెన్యూ సదస్సులు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము రెవెన్యూ సమస్యలు మనకు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మన గవర్నమెంట్లో, ఏ గవర్నమెంట్ అయినా సరే, ముఖ్యంగా మన గవర్నమెంట్లో 40% వరకు మనకు రెవెన్యూ దాని మీదనే మనకి అర్జీలు రావడం కానీ, దాని మీద ప్రాబ్లమ్స్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో మీరందరూ కూడా మామూలుగా ఇన్ జనరల్గా తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ కానీ, లేదా RDO ఆఫీస్ చుట్టూ కానీ, లేదా కలెక్టరేట్లో మన సోమవారం జరిగే PGRS మీటింగ్లో కానీ మీరందరూ కూడా తిరగడం జరుగుతుంది. సో అవన్నీ కాకుండా డైరెక్ట్గా ఇక్కడికే, అంటే మీ గ్రామంలోకే వచ్చి ఒక రోజంతా కూర్చొని పొద్దున 9 గంటల నుంచి రాత్రి 5 గంటల వరకు ప్రతి మీకున్న సమస్య, అర్జీ ఏదైనా సరే అవన్నీ కూడా క్లియర్ చేయడానికి ఇక్కడ రావడం జరిగిందండి. సో మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఈ గవర్నమెంట్లో మనకి మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కానీ మీరు ఏదైనా మ్యుటేషన్ కానీ అప్లై చేసినా, అంటే ఏదైనా ఒక సర్వీస్ రిక్వెస్ట్ అప్లై చేసినా, మీకు ఏదైనా ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ కావాలంటుంది, లేదా డెత్ సర్టిఫికేట్ కావాలంటుంది. సో ఈ రోజు మీరు ఏదైతే అప్లై చేస్తారో మ్యుటేషన్స్ అవన్నీ కూడా మీకు ఉచితంగా చేయబడతాయండి, ఆ సర్వీస్ అని వెరిఫై చేసిన తర్వాత. సో మామూలుగా అయితే మీరు దానికి కొంత డబ్బు కట్టాల్సి ఉంటుంది మామూలు సచివాలయంలో మీరు ఒకవేళ దాన్ని అప్లై చేసుకోవాల్సి వచ్చింటే. సో నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే అండి, మీరందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సులు ఏవైతే జరుగుతున్నాయో దాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఎందుకంటే మీకున్న సమస్యలన్నీ ఇక్కడ తీసుకురండి. ఇక్కడ మన తహసీల్దార్ గారు, RI మరియు VRO and village surveyors అందరూ కూడా ఇక్కడే ఉంటారు. మీ సమస్యలన్నీ ఇక్కడ ఆల్రెడీ అక్కడికక్కడ పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తాము. కుదరకపోతే మినిమం ఒక 10-15 రోజులు లేదా 30 రోజుల లోపల ఇవన్నీ కూడా క్లియర్ చేయడానికి కూడా మేమందరం కూడా కృషి చేస్తామండి. సో నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్ని మీరందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you.